హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో ఒక కప్పు గోధుమ పిండి క్యారెట్తో చేసుకునే ఒక మంచి హెల్తీ రెసిపీని చూద్దాం. దీనిని ఆఫీస్కి వెళ్ళే వారికైనా స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి ప్రత్యేకంగా కర్రీ కానీ చట్నీ కానీ చేయాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా చేయవచ్చు. ఎలాంటి హడావిడి లేకుండా ఇలా ఒక క్యారెట్ గోధుమ పిండి వేసి చేసి ఇచ్చినట్లయితే చాలా బాగుంటాయి. చేయడం కూడా చాలా ఈజీ. ముందుగా ఇలా ప్లేట్లోకి ఒక క్యారెట్ను ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఒక ఆనియన్ని వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చీలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి ఫస్ట్ వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ క్యారెట్లో ఆనియన్స్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఇలా పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా తడుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోంచి చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా కాస్త పొడిపిండి వేసుకుంటూ చపాతీలా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై కొన్ని నువ్వులను ఈ విధంగా వేసుకొని బాగా ప్రెస్ చేయకుండా నిదానంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అనుకోవాలి. అలాగే రెండో వైపు కూడా వేసుకొని మరికొన్ని నువ్వులను ఇదే విధంగా వేసి బాగా ప్రెస్ చేయకుండా ఈ విధంగా అనుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి చపాతీలు కాల్చుకోవడానికి పెనాన్ని పెట్టుకొని ఇవి మనం చేసి పెట్టుకున్న చపాతీని వేసుకోవాలి. దీనిపై ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఇదే విధంగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇందులోకి ప్రత్యేకంగా మళ్ళీ ఎలాంటి కర్రీ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇందులోనే క్యారెట్, ఆనియన్, మిర్చి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా కర్రీ లేకున్నా ఇలానే తుంచుకొని తినేయవచ్చు, టేస్టీగా ఉంటాయి. స్కూల్కి వెళ్ళే పిల్లల లంచ్ బాక్స్లో చేసి పెట్టినట్టయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఈ క్యారెట్ గోధుమ పిండితో చేసుకునే హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.